తెలుగు జాతి అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి తెలుగు ప్రజల మహోన్నతమైనటువంటి స్థాయిలో ఈ దేశంలో ఉండాలని, ఈ దేశంలోనే సంక్షేమ పథకాలకి ఆద్యుడు అన్న నందమూరి తారక రామారావు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో రెండు డ్యాములు అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. తెలుగు గంగ ప్రాజెక్ట్ ఆయన మానస పుత్రిక. ఈరోజు ఈ జిల్లాలలో పాటు చెన్నైలో తాగునీరు కానీ ఇవన్నీ తెలుగు గంగ ద్వారా ఉండటం, అలాంటి బృహత్తరమైనటువంటి మంచి కార్యక్రమాలకి నాంది పలికినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఎన్ని తరాలైనా ఆయన మన మధ్య లేకుండా ముప్పై సంవత్సరాలైనా కానీ ఈ రోజుకి సంక్రాంతి, ఉగాది లాంటి ఎన్ని పండుగలు మనం ఆందోళన చేసుకున్నా ఆయన వర్ధంతి జయంతులు కూడా తెలుగు ప్రజలు గుర్తు పెట్టుకొని వాడవాడలా వీధి వీధిలా ఒక పండుగ వాతావరణంలో నిర్వహించడం ఆయన తెలుగు ప్రజలకు చేసినటువంటి గొప్ప సహాయం. అందుకు ఎప్పుడు తెలుగు ప్రజలు నందమూరి తారక రామారావుని మరవలేరు. ఈ తరం కాదు, ఇంకొక ఐదు తరాలైనా ఆయన స్థిరస్థాయిగా నిలబడిపోయి ఉంటాడని తెలియజేసుకుంటూ, నేటికి నాటికి ఈ ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ గుర్తింపు ఉన్నటువంటి పనులు ఏమన్నా చేశారు అంటే అది ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఎన్టీఆర్ ఆశయాల కోసం, ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం వారి కుటుంబం పార్టీ మారకుండా ఈ జిల్లాలోనే ఏకైక నాయకుడిగా చంద్రమోహన్ రెడ్డి ఉండటం చాలా సంతోషం. అలాంటి వారు అనేక మంది ఉన్నారు. దురదృష్టం ఏంటంటే రాజకీయాలంటే రాజకీయాలంటే ప్రజాసేవ, ప్రజలకు సేవ చేసేదానికే రాజకీయాల్లో ఉండాలని ఉన్నారన్నటువంటి ఆశయం రాజకీయ నాయకుల్లో గతంలో ఉండేది. మనం గత కొద్ది రోజులుగా ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గంలో చూస్తున్నాం. మా నాయకుడు నలభై సంవత్సరాల నుంచి ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే నాయకత్వంతో పనిచేస్తా నిరంతరం ప్రజల కోసం గెలిచినా ఓడినా ప్రజా చైతన్యం కోసం ప్రజల్లో ఎప్పుడు ప్రజల్లో ఉంటూ నిరంతరం ఇక్కడ వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.